Hi, hello, నమస్తే, welcome to Telugu Galam news. ఒక ఆడదాన్ని ఆది పరాశక్తిగా, అమ్మని సృష్టికర్తగా ఆరాధించే దేశం మన భారతదేశం. చరిత్ర తిరిగేసి చూస్తే ఆడదాని కోసం యుద్ధాలు చేసిన రాజరికమే కాదు, ఆ యుద్ధాలు చేసిన రాణులు కూడా ఉన్నారు.
ధైర్య సాహసాలకు మారుపేరుగా నిలిచిన మహిళలు చెన్నమ్మ, సరోజిని నాయుడు. స్వాతంత్ర సమర యోధులతో పోరాడిన రాణి రుద్రమాదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి.
రజాకర్లకు వ్యతిరేకంగా పోరాటం చేసిన తొలి మహిళ, కాంగ్రెస్ మొదటి మహిళా అధ్యక్షురాలు అనీ బిసెంట్. ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో వీర వనితలు ఉన్నారు.
ఒక అమ్మల, తోబుట్టువుల, భార్యల, మగవారి జీవితంలో సగభాగమై ముందుకు నడిపిస్తున్న ఆడవాళ్ళకి అభినందనలు. ఆడదాన్ని భూమాతతో పోలుస్తారు, ఎందుకంటే భూమాతకున్నంత సహనం, ఓర్పు ఉంటాయి కనుక. మాతృదేవోభవ, పితృదేవోభవ అన్న శ్లోకంలో కూడా మొదటి స్థానం ఆడదానికి ఇచ్చిన కవులకి అభినందనలు.
ఒకప్పుడు ఆడపిల్ల ఇంటికి ఎందుకు అని చంపేసుకున్న గతం నుంచి ఆడపిల్ల పుట్టిందంటే ఆ ఇంటికి అదృష్టం అనే భవిష్యత్తుకు వచ్చింది. అందుకే అంటారు, యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు అంటారు.
కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజేషు మాత, ఇలా అన్నింటిలోనూ నువ్వే సమస్తము. నీవే మహిళ కదా, మన జీవన సంస్కృతి మహిళ కదా, మన జీవన దాత్రి ఆడవాళ్ళని నిండుగా గౌరవిస్తూ మహిళలందరికీ మా ఛానల్ తరపున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.